అలాగని మీరు చేసుకోకుండా వద్దు అంటే నేను చెప్పను తలదూకోండి మంచి వస్త్రం కట్టుకోండి మందిరానికి రండి ప్రార్థన చేసుకోండి అప్పుడు మీ హృదయంలో దేవుడు ఉంటాడు హృదయం అనే స్థలం స్తోత్రము గాక నిశ్చయముగా ఈ స్థలము ఎంతో భయంకరము అదొక అడవి ఎడారి మార్గము నా మాటలు కాస్త అర్థమవుతున్నాయా ఎడారి మార్గము యాకోబు ప్రయాణమే వెళ్తూ అలసట వచ్చి అక్కడ నిద్రపోతాడు ఆయన కాస్త కొంచెం మనసు పెట్టినండి నిద్ర ప్రశాంతంగా పోతే దేవుడు కళ్ళిస్తే కల్లో దేవుడు కళ్ళో మాట్లాడితే యాకోబు మెలు అంటే నిద్ర మెలుకొని ఇది దేవుడు నివసించే స్థలము ఈ స్థలం ఎంతో భయంకరమన్నాడు ఆ తర్వాత ఇది పరలోకపు కవిని ఇది పరలోక కవిని అమ్మా ఇది పరలోక కవిన మీరు రోడ్డు మట్టి వెళ్ళేటప్పుడు చూడండి మందిరం ఉంటుంది ఇటుపక్క మందిరం ఉంటుంది మందిరం పక్కన బోర్డు ఉంటుంది ఆ మందిరానికి ఎదురుగా ఒక బోర్డు ఉంటుంది ఇది పరలోకపు గవిని అని ఉంటుంది పైన చర్చి పేరు ఉంటుంది మన కింద ఉంటుంది ఇది పరలోకపు గవిని అని కొన్ని చర్చి ముందు రాస్తారు చర్చిల ముందు రాస్తారు నేను వెళ్ళేటప్పుడు చదువుకుంటూ వెళ్తా ఇది పరలోకపు గవిని ఓకే దేవుని మందిరం నిజనా అనుకుంటా కానీ ఆయన లేచి వెంటనే ఒక రాయి తీసుకొని నిలబెట్టాడంట అంట స్తంభముగా యాకోబు ఒక రాయి తీసుకొని స్తంభము గంటలో పెట్టి నూనె పోసి ఎక్కడి నుంచి వచ్చింది నూనె ఉన్న దగ్గర ఉన్నా ప్రార్థన చేస్తాను నూనె అన్నమ్మ అంటే ఎత్తుకుంటారు కొంతమంది అమ్మా ప్రార్థన చేసి వాకలేసి నీకు ఇస్తాను నూనె అమ్మ అంటే ఎదుగుతారు ఇల్లు మొత్తం వెతికినా దొరకదు పాస్ట్ గారు అంటారు నా బ్యాగ్లో ఉంటుంది నేను ఇవ్వటానికి యాకోబు రాయి మీద నూనె పోసి ప్రార్థన చేసి దేవా యహోవా నా ప్రభు ఇదిగో ఈ స్థలములో నీవు నివసించి ఉన్నావు నన్ను దర్శించావు నన్ను ధైర్యపరిచావు నేను వెళ్ళే స్థలములో ముందుగా ఉంటానున్నావు నా యొక్క ప్రయాణమంతా అంతా సఫలపరుస్తానున్నావు నేను వెళ్ళే నేను చేసే పని అంతటిని కూడా దీవిస్తానున్నావు అందుకు నిశ్చయముగా ఈ స్తంభము ఒక గుర్తుగా నేను ఇక్కడ నిలబెట్టి ఈ స్తంభం మీద నూనె పోసి వెళ్తున్నాను తిరిగి వస్తాను తిరిగి వచ్చినప్పుడు నా సంపాదనలో పదవి వంతు దేవుని నామానికి మహిమ కలుగును గాక ఎంత గుండెని ప్రమో భాగం యాకోబకి కదా కొత్త పక్కన వెళ్తున్నా కొత్త ఊరు వెళ్తున్నా నేను అక్కడ శత్రువులు ఉంటారు కొన్ని తోడేళ్ళు ఉంటాయి కొన్ని పులులు ఉంటాయి కొన్ని సింహాలు ఉంటాయి ఏవి పట్టుకున్నాను తింటాయో అని చెప్పి ఆయన భయపడలేదు